మాచర్ల పట్టణంలోని కోదండ రామాలయంలో మన్మథనామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని తెలుగు స్రవంతి రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో శనివారం కవితా సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పార్వతయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా పార్వతయ్య కవితా సమ్మేళనానికి విచ్చేసిన కవులను దుస్సాలువలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో పద్మనాభ శర్మ, సాయి మార్కొండారెడ్డి, జి రామకృష్ణ, వెంకటేశ్వరరావు, కమల్ హాసన్ రావు, రామనాథ శర్మ, జగన్నాథాచార్యులు, గాంధీ, మంజులకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ పార్వతయ్య మాట్లాడుతూ భారతీయ సంస్కృతిని కవితలు, రచనల ద్వారా భావితరాలకు తెలియచేస్తున్న మహాకవులను సన్మానించుకోవటం తన అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. అనంతరం విశ్వధర్మ పరిషత్ క్యాలెండర్ను పార్వతయ్య ఆవిష్కరించారు.
Palnadu సీమలో, గుంటూరు జిల్లాలో కూడా డాక్టర్ గారు బెచ్చంటి జగన్నాథాచార్య గారు మంచి గ్రంథ రచయిత, థీసిస్ కూడా సబ్మిట్ చేసి డాక్టరేట్ పొందిన ఈ కవి సమ్మేళనంలో పాత్ర వహించవలసిందిగా
పరదైవము రామచంద్రుడితడు రఘువీరుడు బంధువితడు కరి హనుమంతు పాలి సామ్రాజ్యము వరద సుగ్రీవు పాలి పరమ బంధువితడు కరి హనుమంతు పాలి సామ్రాజ్యము నిరతి విభీషణు పాలి నిధానము నిరతి విభీషణు పాలి నిధానము.
తెలుగు నెలల ఆధారంగా కంపోజ్ చేసినటువంటి ఒక క్యాలెండర్. దినాన్ని పురస్కరించుకొని ఉదయం పూట కవి సమ్మేళనం, సాయంకాలం పూట పంచాంగ శ్రవణం జరగటం ఆనవాయితీ. మాచర్ల పట్టణంలో కూడా డాక్టర్ పార్వతయ్య గారి సౌజన్యంతో, వారి యొక్క ప్రోత్సాహంతో ఉగాది కవి సమ్మేళనాన్ని ఈనాటి రామాలయం ఈ యొక్క స్థలంలో మనం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి పట్టణంలో ఉండేటువంటి యొక్క సాహితీవేత్తలు, సాహితీ మూర్తులు హాజరు కావడం జరిగింది. ఉగాది యొక్క ప్రాశస్త్యాన్ని, గత సంవత్సరంలో మనం పొందినటువంటి యొక్క స్థితిగతులను, అలాగే రాబోయేటువంటి యొక్క మన్మథనామ సంవత్సరంలో ఉండేటువంటి యొక్క స్థితిగతులను బేరీజు వేస్తూ సాహితీ మహారాజులైనటువంటి యొక్క ఈ పండిత మూర్తులు మనకు ఈనాడు వీణులు విందు చేస్తారు.
ఉగాది శుభాకాంక్షలు. వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఆయన ఆప్షన్స్ దానికి ఎగ్జిక్యూట్ ఉన్నాం. కాబట్టి ఈ పోయట్రీని సేవ్ చేసే విధానంలో మీరంతా కూడా మరి పద్మనాభ గారు సీనియర్ మోస్ట్, రామదాస్ శర్మ గారు, మరి మన కమలాసన్ గారు మరి ఇటు మాతో పాటుగా వైద్య వృత్తిలో ఉండి కూడా మంచి కవిత్వం ఉన్నటువంటి ఎక్స్పర్టైజ్ ఉంది. మన palnadu చరిత్ర అనేది లేకపోతే మన విధానాన్ని పద్యం కానీ గద్యం కానీ మీరు రాసి దాని ప్రిజర్వేషన్కి మనం నెక్స్ట్ జనరేషన్కి అందించే విధానంలో మాకు అయితే మాత్రం దాంట్లో ఆలు కూడా రావు. ఆ విధానంలో మా సహాయాన్ని ఏ రకంగానైనా ఎంతైనా సరే చేయడానికి నేను మా పిల్లలు కూడా నెక్స్ట్ జనరేషన్ అంటే కావూరి వెంకయ్య గారు మీకు కొంతవరకు తెలుస్తుంటుంది. విద్యాపరంగా మన palnadu ఏరియాలో మరి ముఖ్యంగా.